Hi, good evening friends. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన వ్యాపార అవకాశాన్ని మీ ముందుకు తెస్తున్నాను. ముందుగా నా పేరు Koppaka Srinivasarao, marketing director, Kusala enterprises. అదనపు ఆదాయం కావాలి, ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి, ఇంకా మేము ఏదన్నా మంచి వ్యాపారం చేస్తూ సంపాదించాలి అనుకునే వాళ్ళకి కుశల ఎంటర్ప్రైజెస్ ఒక మంచి ప్లాట్ఫారంగా ఎదుగుతోంది. దాంట్లో మీరు చిన్న పెట్టుబడితో మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయొచ్చు. ఇవాళ భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేసినా ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది అవసరం పడుతుంది. ఎందుకంటే పెరిగిన ఖర్చులు, తర్వాత స్కూల్ ఫీజులు కానీ రకరకాల ఎక్స్పెండిచర్ పెరిగిపోవటం వల్ల ప్రతి వ్యక్తికి అదనపు ఆదాయం అనేది అవసరం అవుతుంది. అయితే ఈ సందర్భంలో మేము మా మదర్ కంపెనీ శక్తి హెర్బల్స్ ద్వారా ఒక పద్నాలుగు ప్రోడక్ట్లు తయారు చేస్తున్నాం. అవి హెర్బల్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్. దైనందిన జీవితంలో నిత్యం అవసరం ఉంటాయి. ప్రతి మనిషికి కూడా దైనందిన జీవితంలో నిత్యం అవసరం ఉంటాయి. ఉదాహరణకి టూత్పేస్ట్ ఉంది. మార్కెట్లో అనేక రకాల ఎంఎన్సీ కంపెనీలు రకరకాల టూత్పేస్ట్లు ఉండొచ్చు. మనం ఒక ఆయుర్వేదిక్ మంచి టూత్పేస్ట్ తయారు చేస్తాం. అట్లాగే ఒక రెడ్ శాండిల్ సోప్ అనేది కూడా తయారు చేస్తున్నాం. అంటే ఒక బాడీ స్క్రబ్బర్ సోపు. ఏవైతే పిగ్మెంటేషన్ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా సొల్యూషన్ నిమిత్తము ఒక చక్కని సబ్బు, అంటే అది బుగ్గల మీద, నుదుటి మీద, మెడ మీద ఉన్న నలుపునంతా తొలగించే ఒక అద్భుతమైన సోప్ని తయారు చేస్తున్నాం. అట్లాగే పెయిన్ బాంబులు చాలా ఉన్నాయి. మనం వ్యాక్స్ రహిత పెయిన్ బాంబులు కూడా, శివశక్తి బాంబు దాని పేరు, అద్భుతమైనటువంటి pain balm, oil based, wax వాడకుండా మంచి పెయిన్ బామ్ తయారు చేస్తున్నాము. అది మార్కెట్లో మంచి ప్రజాదరణ పొందింది. చాలామంది వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతున్నారు. తర్వాత joint pain oil, muscle oil. ఎవరైతే మోకాళ్ళ నొప్పులు, పిక్క నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇట్లాంటి వాటికి సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ మహాశక్తి బ్రాండ్ మీద జాయింట్ పెయిన్ ఆయిల్ తయారు చేస్తున్నాం. అట్లాగే ఫేస్ క్రీమ్, అంటే ఈ మంగు మచ్చలు, బుగ్గల మీద నల్లటి మచ్చలు, ఎర్రగా రకరకాల మచ్చలు చేరిపోయి ఉంటాయి. వాటిని అన్ని తొలగించడానికి కుంకుమాది లేపం అని ఒకటి తయారు చేశాం. అట్లాగే హెయిర్ వాష్ పేస్ట్, అంటే చాలామంది సఫర్ అయ్యేది ఏంటంటే చుండ్రు సమస్య. చాలామంది యువకులు కానీ, యువతులు కానీ, మధ్య వయస్కులు కానీ చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి సమస్య ఏంటంటే చుండ్రు. తలలో చుండ్రండి, దురదండి, జుట్టు రాలిపోతుందండి, ఈ రకరకాల సమస్యలు. అంటే పూర్వం మనకైతే కుంకుడుకాయలు ఇంట్లో ఉన్నటువంటి మందార పువ్వు వీటితో చక్కగా తయారు చేసుకునేవాళ్ళం. ఇవాళ సిస్టమ్ లేదు కాబట్టి మనం ఈజీ మెథడ్లో ఒక పది రంగాల పది రకాల ఇంగ్రీడియంట్స్ని చక్కగా ఎండబెట్టి, అంటే కుంకుడుకాయలు, ఉసిరికాయ, షేకాయి, భృంగరాజు, మెంతులు, మందార పువ్వు, బిల్వపత్రం, అరిష్ట, జాప, ఇట్లాంటి ఇంగ్రీడియంట్స్ అన్ని చక్కగా ఎండబెట్టేసి వాటిని ఒక పేస్ట్ కింద తయారు చేసి రెడీమేడ్ షాంపూ తయారు చేసాం. ఇది వాడుతున్నటువంటి వేలాది మంది కస్టమర్లు సంతృప్తి వ్యక్తం చేశారు. చాలా అద్భుతంగా బాగుందని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు, తెప్పించుకుంటున్నారు, మంచి సేల్స్ ఉంది దానికి. అట్లాగే మరొక సమస్య హెయిర్ ఆయిల్, జుట్టు రాలిపోతుంది మాకు. జుట్టు రాలిపో జుట్టు రాలిపోవడానికి ప్రధానమైన కారణాలు ఏముంటాయి? ఒకటి విపరీతమైనటువంటి వేడి, అతిగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్ చేయటం, తర్వాత వాటర్ కొన్ని ఏరియాలో పడకపోవటము, సరైన పోషణ లేకపోవటం వల్ల కూడా జుట్టు రాలిపోతుంటుంది. దాని నిమిత్తం పరిష్కార నిమిత్తం యువతి యువకులకి మనం ఏం చేస్తున్నాం అంటే ఒక పది రకాలు రుద్రపుష్ప అని, తర్వాత మన బాదం ఆయిల్, బాదం పప్పు, తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ రకరకాల పది రకాల ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపి అందులో హెయిర్ ఆయిల్ కూడా చాలా అద్భుతంగా తయారు చేసాము. అది కూడా చాలామంది వాడుతున్నారు, మంచి సత్ఫలితాలు ఇస్తుంది హెయిర్ ఆయిల్. ఒక టెన్ ఇంగ్రీడియంట్స్ దాంట్లో ఉంటాయి. అట్లాగే ఇన్హీలర్, ఆర్గానిక్ ఇన్హీలర్ కూడా తయారు చేస్తున్నాం. అంటే మన దగ్గర హెయిర్ కేర్కి, బ్యూటీ కేర్కి, దంత కేర్కి సంబంధించి అన్ని రకాల ఐటమ్స్ తయారు చేస్తున్నాం. వీటిని మార్కెట్ చేసుకోవాలంటే మంచి సర్కిల్ ఉంది, కొంతమందికి మంచి సర్కిల్ ఉంటుంది, మంచి మంచి ఫ్రెండ్స్, పబ్లిక్లో చాలా చొరవగాను మంచి ఇంటరాక్షన్తోనూ కలివిడితోనూ అందరితోనూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏదో ఉపాధ్యాయ వృత్తిలో ఉండొచ్చు, ప్రైవేట్ టీచర్లో ఉండొచ్చు, మార్కెటింగ్లో ఉండొచ్చు, రకరకాల వ్యాపకాలు చేస్తూ వాళ్ళ ప్రొఫెషన్లో ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా ఈ ప్రోడక్టులన్నీ కూడా సేల్స్ చేసుకొని మార్కెట్ చేస్తూ మీ పరిధిలో సేల్స్ చేసుకోవటానికి మేము ఒక ఫ్రాంచైజీలు ఇస్తున్నాం. అది మినిమం ఇరవై ఐదు వేల నుంచి వాళ్ళు నివసించే ఏరియాస్ అంటే two tier city, three tier cities అని మండలాలు, కొంచెం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు బట్టి ఇరవై ఐదు వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష అట్లా ఆ ఏరియాని బట్టి మనము ఫ్రాంచైజీలు ఇస్తాము, చిన్న చిన్న ఫ్రాంచైజీలు. దానికి కావాల్సినటువంటి పాంప్లెట్స్ మేమే ఇస్తాము, మంచి ఫ్లెక్సీస్, అద్భుతమైన డిజైన్స్తో కూడినటువంటి ఫ్లెక్సీస్ మేమే ఇస్తాము, మంచి పర్సంటేజ్ కూడా ఇస్తాము. ఆ ప్రొడక్ట్స్ని మీ సర్కిల్లో సేల్స్ చేసుకోవటం వల్ల నెలకి ఇరవై వేలు నుంచి మినిమం యాభై వేల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా మంచి దృష్టి పెట్టి కాన్సన్ట్రేటెడ్గా ఇల్నెస్ నుంచి వెల్నెస్లోకి మారదాము, ఆరోగ్యవంతమైన ఉత్పత్తులను వాడదాము అని మనం ప్రజలకి మనకున్న సర్కిల్లో పరిచయం చేస్తూ తెలియజెప్పటం ద్వారా నెలకి పదిహేను నుంచి ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు గ్రాడ్యువల్గా ఒక ఆరు నెలలకు వచ్చేసరికి స్టాండర్డ్గా సంపాదించుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి మంచి డిజైనర్స్ కానీ పోస్టర్స్ కానీ మేము ఇస్తాం. ఎవరైతే మేము పనిచేస్తామండి, అదనపు ఆదాయం కావాలని అనుకుంటారో వాళ్ళందరికీ మేము మంచి సపోర్ట్ చేస్తాము. అట్లాగే ఇప్పటికీ నలభై ఫ్రాంచైజీలు ఎస్టాబ్లిష్ చేసాము. They are earning very much of amounts. మార్కెట్లో మంచి ఫెమిలియర్ అయింది. అట్లే మాకు రెగ్యులర్గా ఏంటంటే ఈ శక్తి హెర్బల్స్లో నుంచి ఉత్పత్తులు తయారవుతాయి. కుశల ఎంటర్ప్రైజెస్ నుంచి మాత్రమే పాన్ ఇండియా అంతా సప్లై అవుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ నుంచి ఎటువంటి ప్రొడక్ట్ బయటకు రాదు, కేవలం కుశల ఎంటర్ప్రైజెస్ నుంచే మార్కెట్ జరుగుతూ ఉంటుంది. అది రిటైల్ ఇండస్ట్రీలో మనం అన్ని మెడికల్ ఫ్యాన్సీ కిరాణా షాపులకి సప్లై చేస్తున్నాము. దానికి ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా ఉంది. అది కాకుండా ఇంకా అదనంగా సంపాదించాలి, మంచి ఉత్పత్తులని, మంచి నాణ్యమైన ఉత్పత్తులను ప్రజలకి అందుబాటు ధరలో, సామాన్యుడు కూడా కొనుక్కోగలిగినటువంటి ధరలో ఆయుర్వేదాన్ని రెజోనోవేట్ చేయాలి, మళ్ళీ ఆయుర్వేదాన్ని బ్రతికించాలి. సనాతన భారతీయ ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి ఉత్పత్తులు అనేక రకాలు. ఉదాహరణకి యాష్టి మధు, మంజిష్టా ఉంది. అది కాకుండా ఇంకా అదనంగా సంపాదించాలి, మంచి ఉత్పత్తులని, మంచి నాణ్యమైన ఉత్పత్తులను ప్రజలకి అందుబాటు ధరలో, సామాన్యుడు కూడా కొనుక్కోగలిగినటువంటి ధరలో ఆయుర్వేదాన్ని రెజోనోవేట్ చేయాలి, మళ్ళీ ఆయుర్వేదాన్ని బ్రతికించాలి. సనాతన భారతీయ ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి ఉత్పత్తులు అనేక రకాలు. ఉదాహరణకి యాష్టి మధు, మంజిష్ట, రసకర్పూరము, కుంకుమ పువ్వుతో మేము ఒక అద్భుతమైనటువంటి ఒక ఫేస్ క్రీమ్ తయారు చేసాం. అది రాయటం వల్ల ఈ మచ్చలన్నీ పోతాయి, ఫేర్నెస్ కూడా వస్తుంది. యొక్క మీరు మన మైండ్ సెట్ ఏంటంటే కార్పొరేట్ క్రీమ్స్ లాగా బాగా క్రీమీగా ఉండవు, చక్కగా రాత్రిపూట మంచిగా అప్లై చేసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే దోమలకు కూడా మనకి చక్రాల నుంచి మానిపించి ఈ లోషన్ తయారు చేస్తున్నాం, అలాగే దోమల స్ప్రే తయారు చేస్తున్నాము. అలాగా మహిళలు ఇంట్లో గృహిణులు ఉంటారు, ఖాళీ సమయాన్ని ఉపయోగించుకుని మీ చుట్టుపక్కల పరిచయాలు పెంచుకుని మంచి ఒక బోర్డు ఇస్తాం మీకు. ఇంటి దగ్గర డిస్ప్లే బోర్డు పెట్టుకొని చిన్న ర్యాక్లో పెట్టుకుని మీ వచ్చిన సరుకులు అందరికీ అమ్ముకోవచ్చు, సేల్స్ చేసుకోవచ్చు, మంచి ఆదాయాన్ని గెయిన్ చేయవచ్చు. అట్లాగే రిటైర్ అయిన పర్సన్స్ మీకున్న సర్కిల్ని ఉపయోగించుకోవచ్చు. అట్లాగే చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు లేదా చిన్న చిన్న కిరాణా దుకాణాలు, ఫ్యాన్సీలు నడిపే వాళ్ళందరూ కూడా మీ కౌంటర్లో సేల్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి పబ్లిసిటీ అంతా మేము ఇస్తాం. కేవలం ఏదో టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు వచ్చినవి, టీవీల్లో సినీ నటులు ప్రచారం చేసే ఉత్పత్తులే వాడతాము అనే అవగాహన నుంచి బయటికి రండి. ఎన్నో స్టార్టప్ కంపెనీలు ఇవాళ ఇండియాలో డెవలప్ అవుతున్నాయి. మనం అద్భుతమైన ఆయుర్వేద గ్రంథాలు నిక్షిప్తమైనటువంటి ఫార్ములాస్తో మనం ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాము, ప్రజల కోసం అందుబాటులో ఉంచుతున్నాము, అందుబాటు ధరలో ఉంచుతున్నాము. దాన్ని ఉపయోగించుకొని మీరు పది మందికి ప్రొడక్ట్లు అమ్మటం వల్ల మీకు ఉపాధి దొరుకుతుంది, కంపెనీ డెవలప్ అవుతుంది, కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ కూడా మనం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఎవరైతే అదనపు ఆదాయం కోసం చూస్తున్నారో, ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలనుకుంటున్నారో, మనకు ఉన్నటువంటి చక్కటి పరిచయాలతో, చక్కటి ఇంటరాక్షన్తో పది మందిలో మనం చొరవగా కలుగుతాము. వాళ్ళందరికీ అదనంగా నెలకి ఇరవై వేలు నుంచి యాభై వేల రూపాయల వరకు సంపాదించుకునేటువంటి అద్భుతమైన అవకాశం కుశల ఎంటర్ప్రైజెస్లో ఉంది. ఈరోజే సంప్రదించండి.
మమ్మల్ని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. మా విజిట్ మా వెబ్సైట్ను కూడా విజిట్ చేయండి. W W W dot Kusala herbal stores dot com వెబ్సైట్ని సందర్శించండి, ప్రొడక్షన్ని చూడండి. అద్భుతమైనటువంటి కంపెనీగా ఎదుగుతోంది. రండి, స్వాగతం పలుకుతున్నాం, భాగస్వాములకండి. మనందరం మంచి ఉత్పత్తి, కుశలంటే క్షేమం, కుశలంటే నమ్మకం, కుశలంటే ఆరోగ్యం, ఆరోగ్యమైన ఉత్పత్తులు ఆరోగ్యవంతమైన ప్రజల కోసం సర్వీస్ చేయడానికి, అద్భుతమైనటువంటి ప్రొడక్ట్లు అందించడానికి, అఫోర్డబుల్ ప్రైజుల్లో అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.